ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ బాలారాం దురంధర్ జననం. పంతొమ్మిది ఏడు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో సాయి భక్తుడైన బాలారాం దురంధర్ జన్మించారు. బాలాదార్ బాలారాం దురంధర్ షిరిడి వచ్చి సాయిని దర్శించగానే సాయిబాబా వారికి ఇచ్చిన చిలుమును తాగమనగానే అలవాటు లేకపోయినా అతి కష్టం మీద చిలుము తాగుతారు. అప్పటికి ఐదు సంవత్సరాల నుండి ఉబ్బసం వ్యాధితో బాధపడుతున్న వారు ఆ చిలుము పీల్చగానే అతనికున్న ఉబ్బసం వ్యాధి పోయింది. కృష్ణాజీ కాశీనాథ్ జోషి కుషాబావు మరణం. పంతొమ్మిది రెండు పంతొమ్మిది వందల నలభై నాలుగులో కృష్ణాజీ కాశీనాథ్ జోషి సాయిలో ఐక్యమయ్యారు. వీరు దత్తమహారాజు అనే గురువు వద్ద ఉండేవారు. వారి మననం, ఉచ్చాటనం, వశీకరణం ఇలాంటి ఎన్నో విద్యలు నేర్చుకున్నారు. వీరు మంత్రాలు చదివితే మిఠాయిలు చేతిలోకి వచ్చేవాడు. తన దగ్గర ఉన్న శక్తులన్నిటికీ గుర్తుగా ఇనప కడియాన్ని ధరించేవారు. అయితే తన దగ్గర ఉన్న శక్తులు ఏదో రోజు ఆ స్వా ఏ రోజు ఏ తన స్వార్థానికి వాడుకోలేదు. దత్తమహారాజు గారు కాశీ వెళ్తూ నా సోదరుడైన శ్రీ సాయిబాబాను శరణవేయడమని చెప్పారు. గురువుగారి ఆజ్ఞను అనుసరించి బాబాను దర్శించగానే బాబా ఆజ్ఞ మేరకు మంత్రాలు తంత్రాలు వాటి గుర్తుగా ఉన్న ఇనప కడియాన్ని వదిలేశారు. అప్పటికే ఆయన అనాథ, షిరిడీలో నివాసం కూడా లేదు. పగలంతా స మసీదులో కూర్చొని దాసబోధ చదువుతూ రాత్రిపూట ఎక్కడ చోటు లభిస్తే అక్కడ పండుకునేవారు. ముక్తానంద స్వామి శిష్యుల్లో శిష్యులతో షిరిడీ వచ్చి బాబా దర్శనం. పంతొమ్మిది రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బొంబాయి గణేషపురిలో ఉన్న నిత్యానంద స్వామి శిష్యుడు ముక్తానంద సద్గురుల కోసం అనేక చోట్ల వెతుకుతూ పద్దెనిమిది సంవత్సరాల పాటు మూడుసార్లు భారతదేశ పర్యటన గురించి చివరికి నిత్యానంద స్వామి వారిని గురువుగా స్వీకరించారు. ఆ రోజులోని ముక్తానందకి అంతర్జాతీయ ఖ్యాతి కలిగింది. ఫిబ్రవరి పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో ఆయన షిరిడీ వచ్చారు. అప్పటికే అంతర్జాతీయ కలిగిన ఆయనతో పాటు రెండు వేల మంది భక్తులు వచ్చారు. రెండు వేల మందిలో ఆరు వందల మంది అమెరికన్లు ఉన్నారు. వారిలో ఆడవారు మగవారు ఉన్నారు. వారందరూ కలిసి ఒకేసారి బూటీవాడ హారతిలో పాల్గొన్నారు. ఫిబ్రవరి తొమ్మిది పంతొమ్మిదో తేదీన షిరిడీ సాయి సంస్థానం వారి ఎదురుగా ఉన్న లెండిబాగ్లో ఉన్న దత్తమందిరం చేత వారి చేత కలశ స్థాపన చేయించారు. అంతేకాదు, ఎదురుగా ఉన్న నందాదీప గృహాన్ని కూడా, భోజన గృహానికి కూడా, సాయి ఉద్యానవనంలోకి, ధర్మశాలకి, శ్రీ సాయినాథ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రత్యేక గదులకి శంకుస్థాపన చేశారు. ఒకసారి బాబా ఇక్కడ షిరిడీలో నా వాళ్ళు చీమలుగా చేరుతారన్న మాటలు గుర్తుకు చేసుకోరు. ఆ రోజుల్లోనే రెండు వేల మంది ఒకేసారి రావడం అనేది మామూలు విషయం కాదు. స్వస్తి.